Action.
tollywood చూస్తే bollywood కి దడ పుడుతుంది. అవును, దడ పుట్టదా మరి? ఒక దర్శకుడు తెలుగు సినిమాకి ఆస్కర్ తెచ్చాడు. మరో దర్శకుడు 1000 కోట్ల తెచ్చి హిందీ సినిమాని అక్కడికెళ్లి డైరెక్ట్ చేశాడు. పాన్ ఇండియాలో రిలీజ్ అయిన ఎన్నో తెలుగు సినిమాలు bollywood ని సైతం వసూళ్లతో షేక్ చేస్తున్నాయి. ఇది చాలదా tollywood రేంజ్ చెప్పడానికి, మనోళ్ళు ప్రతిభావంతులని ప్రూవ్ చేయడానికి? bollywood హీరోలే రాజమౌళి, సందీప్ వంగ, సుకుమార్ లాంటి టాప్ డైరెక్టర్లతో కలిసి పనిచేయడానికి రెడీగా ఉన్నారు. ప్రభాస్, ఎన్టీఆర్, రామ్ చరణ్, బన్నీ లాంటి స్టార్లకు bollywood నుంచి గ్రాండ్ గా welcome అందుతుంది. రండి, మా పరిశ్రమకొచ్చి హిందీ సినిమాలు చేయండి, ఎన్ని కోట్లైనా పారితోషికంగా ఇస్తామంటూ బడా నిర్మాణ సంస్థలెన్నో క్యూలో ఉన్నాయి. అందుకే కదా యంగ్ టైగర్ ఎన్టీఆర్ వార్ 2లో భాగమయ్యాడు. స్టార్ హీరో హృతిక్ రోషన్తో తలపడుతున్నాడు. ఇది చాలదా bollywood గుండెల్లో రైలు పరిగెట్టించేయమని చెప్పడానికి? bollywood హీరోలంతా తెలుగు సినిమా వైపు తొంగి చూస్తున్న తరుణం ఇది. అమీర్ ఖాన్, సల్మాన్ ఖాన్, షారుఖ్ ఖాన్ లాంటి స్టార్ హీరోలు తెలుగు దర్శకత్వంలో పనిచేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఇన్నాళ్ళు tollywood అంటే చిన్న చూపుగా చూసిన ఎంతో మంది ఉద్దంతులంతా ఇప్పుడు tollywood వైపు చూస్తున్నారు. ప్రశాంత్ నీల్, నాగ్ అశ్విన్, చందు మొండేటి, లోకేష్ కనకరాజన్ లాంటి సౌత్ మేకర్స్ లో bollywood లోనూ మంచి క్రేజ్ ఉంది. వారి గత చిత్రాలు bollywood లో మంచి వసూలు సాధించడంతో భవిష్యత్తు అగ్రదర్శకులు వీలే అని ఓ సంకేతం పాస్ చేశారు. ఇలాంటి వారితో మరిన్ని వండర్స్ క్రియేట్ చేయడానికి ఆస్కారం ఉందని tollywood సహా bollywood గట్టిగా విశ్వసిస్తుంది. ఆ నయా దర్శకులపై కళ్ళు మూసుకొని ఎన్ని కోట్లైనా ఖర్చు చేయొచ్చని పరిశ్రమలు భావిస్తున్నాయి.